మమ్మల్ని రెచ్చగొడితే పది స్థానాల్లో ఉన్న అరవై నాలుగు స్థానాలు చేసిన మేమే అరవై నాలుగు స్థానాల నుంచి నాలుగు స్థానాలు చేస్తాం. మీ revanth reddy గారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఓడిపోయిన విషయం గుర్తుపెట్టుకోమను. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిండు. మీ హేమాహేమీలు కోమటిరెడ్డి ఓడిపోయిండు, జానారెడ్డి ఓడిపోయిండు, జీవన్ రెడ్డి ఓడిపోయిండు. గుర్తుపెట్టుకో, అరవై నాలుగు నుంచి నలుగురిని చేస్తాం. మమ్మల్ని రెచ్చగొట్టి ఇబ్బంది పెడితే లేని పక్షంలో మీరు రివ్యూ చేయండి, రివైజ్ job calendar విడుదల చేయండి. రెండు లక్షల భర్తీ ఎట్లా చేయాలని ఏ ఏ శాఖలో ఖాళీగా ఉన్నాయో మానిటరింగ్ చేయండి. వాళ్ళు టీజీపీఎస్సీ తోటి, పోలీస్ బోర్డు తోటి, గురుకులం బోర్డు తోటి మాట్లాడండి. వివిధ సంస్థల్లో దశల వారీగా దశల వారీగా భర్తీ చేయండి. ఇదే నిరుద్యోగులు మీ ప్రభుత్వానికి అండగా ఉంటాం. నిరుద్యోగ indira park గురించి చెప్తున్నాం, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తే రానున్న టైంలో మీకు సపోర్ట్ ఉంటాం. లేని పక్షంలో మిమ్మల్ని దించుతాం, కూర్చోబెడతాం, మేమేంటో చూపిస్తాం.
అంటే ప్రభుత్వం ఒకవేళ మీకు సానుకూలంగా స్పందించకపోతే స్థానిక సంస్థలు ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ప్రభావం ఉంటుంది డెఫినెట్లీ. వేల పన్నెండు వేల గ్రామ పంచాయతీల్లో రేపు రానున్న ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో మా ప్రభావం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులకి, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకి ఓటేద్దని చెప్పేసి మేము అశోక్ నగర్ జేఏసీ పిలుపు ఇస్తాం, వాళ్ళకి ప్రభావితం చేస్తాం. ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా బాధని, మా ఆవేదనని, మా సహనాన్ని పరీక్షిస్తున్నారు, మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. మిమ్మల్ని గెలిపించింది మమ్మల్ని సానుకూలంగా స్పందించకుండా ఇంకా వ్యతిరేకంగా మాపై దాడులు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని వేధిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు తక్షణం సాయంత్రం ముఖ్యమంత్రి వచ్చి మళ్ళీ మీడియా సమావేశం పెట్టి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళ వెనకాల ప్రతిపక్షాలు ఉన్నాయి, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు అని చెప్పిరనుకో, మేము స్థానిక ఎన్నికల్లో మీకు వ్యతిరేకంగా పనిచేస్తాం.